నమస్తే, welcome to P B T V. For more updates please to subscribe P B T V. A P cabinet లో లీకు వీరులున్నారా? వారితో చర్చలు జరిపేందుకు jagan భయపడుతున్నారా? మంత్రి మండలి భేటీలో jagan ఆ వ్యాఖ్య ఎందుకు చేశారు? ఇక్కడొద్దు ఇంటికి రండి అంటూ మంత్రులను ఎందుకు కోరారు? గంటన్నరలోపే కీలకమైన కేబినెట్ సమావేశాన్ని ఎందుకు ముగించారు? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. సీఎం jagan అధ్యక్షతన బుధవారం కేబినెట్ భేటీ జరిగిన సంగతి తెలిసిందే. అయితే కీలకమైన ఈ సమావేశాన్ని చాలా వేగంగా ముగించారు. రాజకీయంగా ఏదైనా మాట్లాడుకుందామంటే ఇంటికి రండి అంటూ jagan సహచర మంత్రులకు చెప్పుకొచ్చారు. ఈ సమావేశానికి టిక్కెట్లు దక్కని మంత్రులు హాజరు కావడం, jagan ఈ వ్యాఖ్య చేయడంతో రకరకాల ఊహాగానాలు రేగుతున్నాయి. కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో సమావేశమయ్యాక మంత్రి బొత్స సత్యనారాయణ సీఎం jagan తో మాట్లాడేందుకు ప్రయత్నించారు. కానీ సీఎం jagan ఇక్కడ వద్దంటూ వారించారు. ఇటీవలి కేబినెట్ లో ముగ్గురు మంత్రులను jagan మార్చారు. మంత్రి గుడివాడ అమర్నాథ్ ను గాల్లో పెట్టారు. డిప్యూటీ సీఎం నారాయణ స్వామిని చిత్తూరు లోక్సభ సమన్వయకర్తగా మార్చారు. గుమ్మనూరు జయరాంను తప్పించి కర్నూలు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. ఆయన ఆసక్తి చూపడంతో తప్పించారు. ఈ ముగ్గురు మంత్రులు కేబినెట్ సమావేశానికి హాజరు కావటం విశేషం. అయితే jagan మంత్రివర్గ సహచరులను అనుమానిస్తూ అక్కడి రాజకీయ చర్చలు జరపకపోవటం చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా కేబినెట్ సమావేశం అనంతరం అధికారులను అక్కడి నుంచి పంపించేస్తారు. మంత్రివర్గ సహచరులతో రాష్ట్ర రాజకీయ పరిస్థితుల గురించి సీఎం చర్చిస్తారు. ఇప్పటి వరకు జరుగుతున్న ఆనవాయితీ ఇదే. కానీ ఈసారి ఆ విధానానికి jagan బ్రేక్ ఇచ్చారు. రాజకీయ అంశాల జోలికి పోలేదు. కొందరు మంత్రులు jagan విధానాలపై అసంతృప్తిగా ఉన్నారన్న సమాచారం మేరకే ముఖ్యమంత్రి అలా వ్యవహరించారని వైసీపీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా టిక్కెట్లు దక్కని మంత్రులు ఇతర పార్టీలతో టచ్లోకి వెళ్లినట్టు అనుమానాలున్నాయి. మరికొందరు మంత్రులైతే తమ ప్రమేయం లేకుండా టిక్కెట్ల ఎంపికపై అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ పరిణామాల క్రమంలో రాజకీయాలు మాట్లాడితే రచ్చవుతుందని jagan భావించారు. ఏదైనా మాట్లాడాల్సి ఉంటే తన ఇంటికి రావచ్చని సూచించారు. దీంతో కేబినెట్లోనే సహచర మంత్రులు ఒకరిపై ఒకరు అనుమానంతో చూసుకోవాల్సి వచ్చింది. మొత్తానికైతే ఏపీ కేబినెట్ లో లీకు వీరులు ఉన్నారని jagan అనుమానిస్తున్నారు. మరి ఆ లీకు వీరులు ఎవరో తెలియాల్సి ఉంది.